ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంట్లో ysrcp విజయదుందుభి మోగిస్తుందని పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లక్ష ఓట్ల మెజార్టీతో విజయం సాధించడం ఖాయమని రాష్ట్ర మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు ysrcp ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. గుంటూరు రోడ్లోని ఏ వన్ ఫంక్షన్ హాల్ ఎదురుగా ఉన్న స్థలంలో ప్రత్యక్షంగా ఏర్పాటు చేసిన వేదికలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బాలినేని హాజరయ్యారు. ఈ సందర్భంగా బాలినేని మాట్లాడుతూ చెవిరెడ్డికి నాకు ముప్పై ఐదు సంవత్సరాల సాన్నిహిత్యం ఉందన్నారు. చంద్రబాబు పుట్టిన నియోజకవర్గం చంద్రగిరిలో రెండుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారని గుర్తు చేశారు. సీఎం వైఎస్ జగన్ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయాలని చెవిరెడ్డిని పంపించిన సంగతి అందరికీ తెలిసిందేనని పేర్కొన్నారు. పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీ సీట్లలో ysrcp అభ్యర్థులు ఘన విజయం సాధిస్తారన్నారు. సీఎం వైఎస్ జగన్ మీద దాడి చేస్తే భయపడతారని టీడీపీ నేతలు అనుకున్నారని, జగన్ వెనక ఆయన సైన్యం ఉందన్న సంగతి మాత్రం మర్చిపోవద్దని గుర్తు చేశారు. నా కోడలు సమతానగర్లో ఇంటింటి ప్రచారానికి వెళ్తే ఏం జరిగిందో తెలుసుగా. ప్రచారం ఎవరి పాటికి వాళ్ళు చేసుకుంటూ పోతే ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుందన్నారు. పార్టీ కార్యకర్తల కోసం ఎంతదాకైనా పోరాడతానని బాలినేని కేడర్కు భరోసా ఇచ్చారు. ఒక ఆయన ఎర్ర బుక్ అంటున్నాడు, ఒంగోలు ఆయనేమో తెల్ల బుక్కు అంటున్నాడని మండిపడ్డారు. వాళ్ళు పుస్తకాల్లో రాసుకోవాలేమో, నాకు అవసరం లేదు, అన్నీ గుర్తుంటాయన్నారు. కక్ష సాధింపు అంటే తనకు తెలియదని టీడీపీ వాళ్ళు గుర్తు చేస్తున్నారన్నారు. దామచర్ల జనార్దన్ ఎమ్మెల్యే అయితే జనాలను బతకనివ్వడని చెప్పారు. ysrcp ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ వాసన్నతో మాది విడదీయరాని బంధం అన్నారు. గతంలో ఒంగోలు అంటే అశాంతి మర్డర్లు ఉండేవన్నారు. వాసన్న ఎమ్మెల్యేగా మంత్రిగా చేపట్టినప్పటి నుంచి ఒంగోలు ప్రశాంతంగా ఉందంటే ఒక నాయకుని ముందు చూపు అన్నారు. ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా ఉన్న వ్యక్తి ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కొండేపి ysrcp అభ్యర్థి ఆదిమూలపు సురేష్, ఎమ్మెల్సీ పోతుల సునీత, కనిగిరి అభ్యర్థి దద్దనాల నారాయణ యాదవ్, మార్కాపురం ఎమ్మెల్యే అన్నా రాంబాబు, గిద్దలూరు అభ్యర్థి ఎమ్మెల్యే కేపీ నాగార్జున రెడ్డి, దర్శి అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఎర్రగొండపాలెం అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖరు, రాష్ట్ర వైశ్య కార్పొరేషన్ చైర్మన్ కుప్పం ప్రసాద్, కాకుమాను రాజశేఖరు, కొమ్మూరి కనకారావుతో పాటు పలువురు పార్టీ నాయకులు పాల్గొన్నారు.
జై జగన్.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు
అనేకమైనటువంటి కార్యక్రమాలు, కరెంటు సమస్యలు కానివ్వండి, మామూలుగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు వారు ప్రారంభం కానివ్వండి, శంకుస్థాపన కానీ చేసుకో.
అందరూ కూడా తలదీసినట్టు మాట్లాడుతున్నారు.
పార్టీలో చేరే వాళ్ళు దయచేసి ముందుకు రావాలి.
దమ్ముగా ధైర్యంగా మాట్లాడి మనందరూ కూడా మనం అందరం కూడా ఏ ఇబ్బందులు ఉన్నా కూడా మనం అందరం కూడా వాళ్ళకి ఘనంగా రెండు ఓట్లేసి, ఫ్యాన్కి రెండు ఓట్లేసి జగన్మోహన్ రెడ్డి గారికి మన ఎమ్మెల్యే సీట్
స్థలం ఇచ్చారు. మాకు పట్టాలు ఇచ్చారు. నలభై సంవత్సరాల నుంచి ఇబ్బంది పడ్డాము. మా పిల్లలు
కంప్లీట్ చేయడానికి రంగం సిద్ధం చేసాం.
ఈసారి నా ఏం వల్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయాలి ఒంగోలులో. ఒంగోలు.
మొత్తం చాలా గొప్ప అవుతుంది. ఇప్పుడు మొత్తం చూస్తే ఎనభై వేలు ఇల్లే మొత్తం ఒంగోలు. ఆయన ఒక్కడే పాతిక వేలు ఇల్లు కట్టిపోతుంది.
అతని చుట్టూ ప్రజలుంటే అతనికి అదే ఆనందం. ఒక నాయకుడు.
గమనించాలి. ఇప్పుడు నిలబడుతున్నాడు ఎమ్మెల్యే అభ్యర్థి, ఇప్పుడు ఉన్నటువంటి వాసనకు ఉన్నటువంటి క్యారెక్టర్లో తేడా, వ్యక్తిత్వంలో తేడా ఒక్కసారి గమనించండి. ప్రజలకు మంచిగా ఉండాలి, అందరికీ మంచి జరగాలని వాసన కోరుకుంటే ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, ఏమైనా చేస్తాను, అవసరం ఆలోచనలైనా సృష్టిస్తాను, ఏమైనా చేస్తాను, నేను గెలిస్తే చాలనుకునే వ్యక్తి అతను, నాకు ప్రజలు మంచిగా ఉంటే చాలనుకునే వ్యక్తి వాసన్న. ఈ రెండింటి కూడా మీరు గమనించమని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నేను మీకు మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా, ఒక పార్లమెంటు సభ్యుడిగా మీరు నన్ను ఏదైతే అభ్యర్థిగా పంపిస్తే ఆశీర్వదించి ఆహ్వానించారో, పార్లమెంటు నుంచి ఢిల్లీ నుంచి మీకు ఎంతవరకు అయితే అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరగాలో వాటన్నిటిలో మనసా వాచ కర్మన మీరు చూపిస్తున్నటువంటి నమ్మకాన్ని నిలబెట్టుకునేలా బాధ్యతగా పనిచేస్తానని నమస్కరిస్తూ సెలవు.
చాలా సంతోషం. మరి ఈరోజు ఇక్కడ మన ఒంగోలు ఎంపీ అభ్యర్థి అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆత్మీయ సమ్మేళనం ఈరోజు ఇక్కడ మిమ్మల్ని అందరూ కూడా పరిచయం చేసుకునే దానికోసం ఇక్కడ సభను ఏర్పాటు చేయడం జరిగింది. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా చంద్రగిరిలో ఎమ్మెల్యేగా ఉంటాం. మన ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితంగా ఉంటూ మరి అక్కడ మరి ఈసారి ఎలక్షన్స్లో వాళ్ళ అబ్బాయిని పెట్టి విజయవాడలో సీఎం ఆఫీస్లో పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా సీఎం గారి దగ్గర ఉండి చూసుకున్న పరిస్థితుల్లో మరి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా ముఖ్యమంత్రి గారు సూచించిన తర్వాత మరి ఒంగోలు అభ్యర్థిగా ఒంగోలు రావటం జరిగిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. తప్పకుండా మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు తప్పకుండా ఎంపీ అభ్యర్థిగా గెలుస్తూ లక్ష పైన ఓటుతో గెలవటం జరుగుతుంది. సర్వేలు కూడా చెప్తా ఉన్నాయి, ఒంగోలు పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లు కూడా వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీరు చూస్తున్నారు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి దురాఘాతాలు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటం అదొక మరి వాళ్ళు ఎంత పన్నాగం పన్నారంటే ముఖ్యమంత్రి గారి మీద దాడి చేస్తే మిగతా కార్యకర్తలు, రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా భయపడిపోతారని భయపడిపోతారని ముఖ్యమంత్రి గారిని టార్గెట్ చేయటం నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యాలకి పరాకాష్ఠను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒకటైతే చెప్తా ఉన్నాం, వాళ్ళు ముఖ్యమంత్రి గారు దాడి చేసిన తర్వాత నిన్న చూసాం, వాళ్ళ మీద కూడా రాళ్ళు వేసుకున్నారు. అంటే నిజంగా వాళ్ళు రా రాళ్ళు వేసుకొని మా మీద రాళ్ళు వేసారు కదా, అదేముంది మామూలే విషయం అని మాట్లాడుతూ ఉన్నారు. నేనైతే చెప్తున్నా పక్క పవన్ కళ్యాణ్ గారికి, ఇప్పుడు ఎట్లా వాళ్ళ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీ వైపు ఉంది, కాపు సామాజిక వర్గం కూడా పూర్తిగా వైఎస్ఆర్ పార్టీకి ఎక్కువగా ఉంది, దాన్ని కూడా లాక్కోవాలని చెప్పి కావాలని ఎప్పుడో ఒకచోట పవన్ కళ్యాణ్ మీద రాలేసి కొట్టించే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తారని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే రెచ్చగొట్టాలా, కులాలని రెచ్చగొట్టాలా, వాళ్ళ వైపు తిప్పుకోవాలా, ఇది మటుకు పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోవాలా. వాళ్ళు ఏదో ఏదో రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తారు, మీరు జాగ్రత్తగా ఉండమని చెప్పి కూడా ఈ సభాముఖంగా పవన్ కళ్యాణ్ గారికి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మీరు చూశారు ఒంగోలులో కూడా ముఖ్యమంత్రి గారు ఏమన్నా ఎర్ర ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం కాదు, మన సిద్ధం సభలో అద్దంకిలో మేదరమెట్ల దగ్గర సిద్ధం సభలో నన్నేం పరిచయం చేశాడు, సౌమ్యుడు ఈ రాష్ట్రంలో ఇట్లాంటి సౌమ్యుడు ఎమ్మెల్యే ఎవడు ఉండరు ఈ రాష్ట్రంలో అని చెప్పి పరిచయం చేశాడు ప్రజలకి. ఆ రోజు అయిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత ఇక్కడ ఒంగోలులో సమతానగర్లో అక్కడ కమ్మ సామాజిక వర్గం ఎక్కువ ఉంది, అక్కడ ఆ అపార్ట్మెంట్లో మా కోడలు మా కోడలు ప్రచారానికి పోతే వాళ్ళు ఇష్టం లేకపోతే ఓట్లు వేయము, మీరు మా దగ్గర రావద్దని చెప్పచ్చు. వాళ్ళు తలుపులేసి పక్కనే పక్క ఇంటికి పోతుంటే కూడా పోవడానికి లేదని చెప్పి అడ్డుపడ్డారు. సరే ఎందుకులే గోల ఎందుకులే అని చెప్పి మా కోడలు కిందకు వస్తే ఇప్పుడు కిందకు వచ్చిన తర్వాత పాపం వాలంటీరు రిజైన్ చేసింది వాలంటీరు. ఆ వాలంటీర్ని కడుపు మరి ఐదు నెలల కడుపుతో ఉన్నటువంటి వాలంటీర్ని పట్టుకొని బూ దూషులాడి ఆ వాలంటీర్ని నెట్టేయటం జరిగింది. మళ్ళా మా కోడలు బయటకు వచ్చి తిరుగుతుంటే ఆ వాలంటీర్ వచ్చి ఏడ్చింది కోడల దగ్గరికి వచ్చి, ఇదేంటిది నెట్టేసి తిట్టున్నా తిడుతున్నాను అన్నిటికీ ఇదేం పద్ధతి అని చెప్పి మళ్ళా మా కోడలు పైకి పోయి, ఏమమ్మా మా వాళ్ళు ఏమైనా తప్పు చే మేమేమైనా తప్పు చేసి ఉంటే మమ్మల్ని క్షమించమని చెప్పి అడిగింది.